నమస్తే, welcome to hello doctor. ఈ మధ్యకాలంలో ఎక్కువగా చాలామంది దేంతో సఫర్ అవుతున్నారని ఆలోచించుకుంటే మాత్రం డయాబెటిక్ అనేది ఆన్సర్ అయితే వస్తుంది. అంటే డయాబెటిక్ పేషెంట్స్ గణనీయంగా పెరుగుతున్నారు, అది కూడా ఇండియాలో తెలిసిందే. అయితే చాలామందికి డౌట్స్ ఉంటాయి, అసలు డయాబెటిక్ని ఎలా మెయింటైన్ చేస్తూ ఉండాలి అంటే షుగర్ అనుకుంటాం కదా, సో షుగర్ లెవెల్స్ని ఎలా మెయింటైన్ చేస్తూ ఉండాలి, నిజంగా వన్స్ వచ్చిన తర్వాత అది లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుందా, రివర్సల్ సాధ్యమవుతుందా, డై డయాబెటిక్కి సంబంధించి రివర్సల్ చేయొచ్చా, లేదా అసలు కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి, లేదా బరువు తగ్గితే ఏమైనా యూజ్ ఉంటుందా, ఇలాంటి డౌట్స్ చాలామందికి ఉంటాయి కదా. సో ఒకవేళ నిజంగానే మీరు నిజంగా డయాబెటిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన డాక్టర్ మురళీ వై మురళీ భరద్వాజ్ గారు ఉన్నారు, ఎండి జనరల్ మెడిసిన్ నిమ్స్ నుంచి. అలాగే ప్రస్తుతం ఆయన చిరంజీవి హాస్పిటల్ నుంచి మనతో అందుబాటులో ఉన్నారు, ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. ఒకవేళ నిజంగానే మీరు ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారి సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. సో నమస్తే అండి మురళీ భరద్వాజ్ గారు.
నమస్తే అమ్మా.
సో అదండి, డయాబెటిక్ అనేది చాలా కామన్ అయిపోయింది, ప్రతి ఇంట్లో ఒకళ్ళిద్దరికి ఈజీగా ఉంటుంది. సో డౌట్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అఫ్ కోర్స్ ఎక్కువ వచ్చినప్పుడు. సో జనరల్గా టైప్ టూ డయాబెటిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అసలు నిజంగా తగ్గించడం అనేది అసలు నిజంగా టైప్ టూ డయాబెటిక్ సంబంధించి సాధ్యం అవుతుందా? అసలు అది అయ్యే పనేనంటారా?
అవునమ్మా, షుగర్ అనేది ప్రాథమికంగా బరువుకి సంబంధించిన సమస్య,
ఓ బరువు.
మనము తినేటువంటి ఆహారానికి సంబంధించినటువంటి సమస్య. సో ఎప్పుడైతే ఒక ఏడెనిమిది కిలోలు బరువు తగ్గుతారో ఏదో ఒక రకంగా చేసి, ఒకటేసారి షుగర్ అంటే షుగర్ని మనము పరిగణించడానికి కొన్ని పరిమాణాలు ఉన్నాయి. లైక్ గ్లైకాజిలేటెడ్ హిమోగ్లోబిన్ అంటారు.
ఓకే.
ఈ గ్లైకాజిలేటెడ్ హిమోగ్లోబిన్ ఎప్పుడైతే ఏడు కంటే ఎక్కువ ఉంటుందో అప్పుడు అన్కంట్రోల్డ్ షుగర్ అంటాం.
ఓకే, అన్కంట్రోల్ అంటే మెడిసిన్తో కూడా మనకు కంట్రోల్ అవ్వదు ఇంకా.
అంటే షుగర్ సరిగా కంట్రోల్ కానటువంటి షుగర్ ప్రాబ్లం అని.
యా, కొంతమందికి వెంటనే మూడు వందలు నాలుగు వందలు పెరిగిపోతుంటుంది, ఆ టైప్ ఆఫ్ అనమాట.
అవును.
ఓకే
అయితే దాన్ని మళ్ళా రివర్స్ అంటే ఏంటంటే ఆరు కంటే తక్కువ తీసుకొస్తే దాన్ని రివర్స్ అంటారు.
ఓకే
సో ఒక ఏడెనిమిది కిలోలు తగ్గితే కనుక ఆటోమేటిక్గా షుగర్ వెనక్కి వచ్చేస్తుంది.
ఓ
సింపుల్గా చెప్పాలంటే బరువు తగ్గితే షుగర్ రివర్స్ అవుతుంది.
అవుతుంది. ఓకే.
దీంట్లో ఇది పెద్ద మంత్రం ఏం లేదు.
సో అంటే చాలామంది మరి వెయిట్ ఎక్కువేమి ఉండరు, జనరల్గా స్లిమ్గానే ఉంటారు, బట్ వాళ్ళకు కూడా ఉంటుంది కదా సార్, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
బేసిక్గా మనకి అసలు భారతీయులకి షుగర్ ఎందుకు వస్తుంది అని కనుక మనము చారిత్రాత్మకంగా వెనక్కి వెళ్ళి చూస్తే, మనము భారతదేశము ఒక వెయ్యి సంవత్సరాలుగా ఎన్నో ఫెమైన్స్ అంటే కరువు కాటకాలకి లోనైంది.
అవును.
అయ్యేప్పటికీ మన జీన్స్ ఏమైనాయి? హంగ్రీ జీన్స్, అంటే ఆకలి ఉన్న జన్యు సమ పదార్థం తయారైంది.
ఓ పెరిగిపోయింది. ఓకే.
దాంతో దాని మన నేచర్ ఏంటంటే మన జీన్స్కి కొంచెం తిన్నా జాగ్రత్తగా దాచుకోవటం అనేది మన దేహానికి అలవాటైంది.
ఓ
మన జీన్స్ మన తాతలు అక్కడి నుంచి ఒక వేల సంవత్సరాల నుంచి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయింది? మొత్తం వాణిజ్యం అయిపోయింది ఆహారం. ఒక బటన్ కొడితే ఫుడ్ వస్తుంది, డోర్ కొట్టి. ఇప్పుడు కరువు కాటకాలు లేవుగా, కానీ జీన్స్ మటుకు వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నాయి.
లేవు. అవును.
ఈ బటన్ కొడితే ఆహారం ఇంటికి రావటం అనేది ఒక ఐదారేళ్ల నుంచి ఉంది. దాంతో ఏమైపోయింది, మనం తినే ఆహారము పరిమాణము ఎక్కువైతున్న కొద్దీ మన దేహం స్టోర్ చేసేసుకుంటుంది.
ఓకే. సో అందుకని
దీన్నే థ్రైవింగ్ జీన్ హైపోథసిస్ అని అన్నారు ఈ పర్టికులర్ థీరీని.
ఓకే.
అందువల్ల మనకున్న జీన్స్ ఎలా ఉన్నాయంటే కొంచెం తిన్నా దాన్ని స్టోర్ చేసుకునేట్టు తయారయ్యి మన భారతీయులలో మిగతా దేహంలో సన్నగా ఉన్నా కూడా పొట్టలో బాగా అణుబాంబు లాంటి ఆహా పొట్టు ఉంటుంది.
Yes yes
so అందువల్ల కూడా షుగర్ చాలా పెరిగిపోతుంది, ఈవెన్ సన్నగా ఉన్న వాళ్ళకు కూడా.
okay. Of course of course అండి. సన్నగా ఉన్న వాళ్ళకి కొంతమందికి జీన్స్ వల్ల మీరు చెప్పినట్లు జెనెటికల్గా వాళ్ళ పేరెంట్స్కో వాళ్ళ తాతయ్యలకి వాళ్ళకు ఉంటే కూడా అంటే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు, బాడీ కంట్రోల్లో ఉంటుంది, అన్నీ కంట్రోల్లో ఉండి ఫుడ్ కంట్రోల్ ఉంటుంది, షుగర్స్ అంటే షుగర్స్ సంబంధించిన ఏ ఫుడ్ తినరు, బట్ స్టిల్ వాళ్ళకు వస్తుంది కదా. మరి అది ఎలా అది ఎలా కంట్రోల్ చేసుకోవాలంటారు?
అంటే జీన్స్ అనేది ఒక కారణమైతే మన వాతావరణ కాలుష్యము, ప్లాస్టిక్, అధికంగా ప్లాస్టిక్ వాడడం అనేది, మరియు పురుగుల మందులు అవన్నీ వాడతాం మనం, పెస్టిసైడ్స్, వాటి వల్ల వచ్చేటువంటి పొల్యూషను, ఇవన్నీ కూడా మిళితమై ఉంటాయమ్మా బేసిక్గా షుగర్ రావడానికి.
ఓ మనం తినే ఫుడ్ కూడా. ఎస్.
నా దగ్గర ఒక రెండు వేల మూడు వందల మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఎనభై దాటిన వాళ్ళు పేషెంట్లు హైదరాబాద్లో.
ఓకే.
నేను ఇంటికి కూడా వెళ్ళి పేషెంట్లను చూస్తాను, ప్రత్యేకించి పెద్దవాళ్ళని. నేను ఎండి జనరల్ మెడిసిన్ నిమ్స్లో చదువుకున్నా కూడా ఇంటికి వెళ్ళి పేషెంట్లను చూస్తాను, పెద్దవాళ్ళని, ఎందుకంటే పాపం వాళ్ళు హాస్పిటల్కి రాలేరు కదా.
ఓ నైస్. రాలేరు కాబట్టి.
అయితే ఈ ఎనభై ఐదు తొంభై దాటిన వాళ్ళని కనుక పరిశీలిస్తే వీళ్ళందరిలో యూనిఫామ్గా ఉండేటువంటి ఒక స్వభావం ఏంటంటే వాళ్ళకి షుగర్ ఉండదు.
ఓ
సో షుగర్ కనుక లేకపోతే శతమానం భవతు శతాయు పురుష, అంటే వంద సంవత్సరాలు జీవించవచ్చు. బీపీ లేకపోతే తొంభై సంవత్సరాలు జీవించవచ్చు. రెండు ఉంటే కనుక డెబ్బై తర్వాత కూడా మందుల మీద జీవించడం చాలా కష్టం అనిపిస్తుంది. అయితే ఒక విషయం మనం తెలుసుకోవాల్సింది, ఎప్పుడైతే షుగర్ వస్తుందో రాగానే ఫస్ట్ వన్ టు టూ ఇయర్స్లో గనక మన అలవాట్లు మార్చుకుని, మన జీవన శైలి మార్చుకుని, ఆహార వ్యవహారాలు మార్చుకుంటే గనక ఆటోమేటిక్గా షుగర్ని రివర్స్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఓ అంటే స్టార్టింగ్లోనైనా కొంతమందికి ఐదారేళ్ళు అవ్వచ్చు, పదేళ్ళు అవ్వచ్చు, మరి వారికి కూడా షుగర్ డయాబెటిక్ రివర్సల్ అనేది సాధ్యమే అంటారా?
తప్పకుండా సాధ్యం. కాకపోతే ఏంటంటే పది సంవత్సరాల అలవాటైన జీవనశైలి మార్చుకోవటము, ఒక రెండు సంవత్సరాల క్రితం నుంచి ఉన్న జీవనశైలి మార్చుకోవడం ఈజీ కదా.
ఓకే, డిఫరెన్స్ అయ్యా.
సో కాబట్టి ఇది మనస్సుతో సంబంధితమైనటువంటి జబ్బు. మన మనము తినాలి అనేటువంటి ఆ తాపత్రయము, ఆకలితోటి సంబంధించినటువంటి జబ్బు అనేది షుగర్. సో కాబట్టి దీంట్లో మందుల యొక్క ప్రభావము ఒక ఐదు శాతం అయితే, ఆ డాక్టర్ యొక్క అవసరం ఐదు శాతం అయితే, తొంభై ఐదు శాతము మన మనస్సుని నిబ్బరం చేసుకుని, మన జీవన శైలిని మార్చుకుని, ఏ ఆహార పదార్థాలు అనేవి ముఖ్యమో తెలుసుకుని ప్రతివారు కూడా చేంజ్ అయితే కనుక ఆటోమేటిక్గా షుగర్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. ఓకే. సో అంటే డాక్టర్ గారు ఇప్పుడు ఆహార అలవాట్లు ఇంపార్టెంట్ అంటారు కదా. సో చాలామంది ఏమనుకుంటారంటే మన మన ఫుడ్లో షుగర్ కానీ దాన్ని ఒకదాన్ని అవాయిడ్ చేయండి, స్వీట్లు తినడం మానేస్తే చాలు మనకి షుగర్ తగ్గిపోతుంది అంటారు. లేదా కొంతమంది దానికి ఆల్టర్నేట్ ఏంటంటే బెల్లం, బెల్లం తింటే షుగర్ పెరగదు అంటారు. సో నిజమా ఏంటి, ఆ షుగర్ మానేస్తే నిజంగా షుగర్ తగ్గిపోతుందా? బెల్లం వాడచ్చా?
మనందరికీ షుగర్ మీద ఎందుకు కోపం వచ్చింది అంటే, తీపిగా ఉన్నటువంటి ఏదైనా పదార్థం తింటే మీకు సంతృప్తి రాదు, మళ్ళా తిందామనిపిస్తుంది, మళ్ళా తిందామనిపిస్తుంది, దాంతో మనం తింటూనే ఉంటాం.
అవును.
సో మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో ఏ పదార్థం తింటే మనకి సంతృప్తి కలుగుతుంది ఇంకా తినకుండా, అటువంటి పదార్థాలు జనరల్గా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది వాటిల్లో. ప్రోటీన్ ఉన్నటువంటి పదార్థాలు తింటే మనకి మళ్ళీ ఆకలేదు.
ఓకే.
సో అందుకోసం అని చెప్పి మనము షుగర్ అనేది ఉన్నటువంటి పదార్థాలు, పిండి పదార్థాలు తగ్గియాలి అని ముఖ్యంగా చెప్ అనుకుంటాం.
పిండి పదార్థాలు, స్వీట్స్. ఎస్.
తర్వాత రోజు ఎంతోమంది పేషెంట్లు వస్తారు, వారందరూ కూడా ఇప్పుడు నేను కూకట్పల్లి చిరంజీవి హాస్పిటల్లో కన్సల్టెంట్ని.
హాస్పిటల్
వారందరూ కూడా రైస్ అనేది అసలు మేము బ్రతకలేమండి రైస్ తినకపోతే అంటారు.
అవాయిడ్ చేస్తారు. ఓకే.
ఎట్లా అండి, ఎలా ఆగలుగుతామండి అని అంటారు. ఇంకా మరీ ఎక్కువ చెప్తే కనుక మా వియ్యపురాలు రైస్ తింటుందండి, అయినా ఆమెకు షుగర్ లేదండి, అందుకోసం మమ్మల్ని ఎందుకు ఆగమంటున్నారండి అంటారు.
ఓకే.
సో కాబట్టి మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మీరు రైస్ తిన్న తర్వాత షుగర్ చూస్తే నూట తొంభై రెండు వందలకి వెళ్ళిపోతుంది పోస్ట్ ప్రాండియల్ షుగర్. అంటే కొన్ని పదార్థాలకి అలవాటు ఎలా ఉంటుందంటే అవి బ్లడ్లో గ్లూకోజ్ని పెంచుతాయి, హై గ్లైసిమిక్ ఫుడ్స్ అంటారు.
వెంటనే
అట్లనే గోధుమలు, గోధుమలు షుగర్ కంటే కొంచెం బెటరు, అంటే రైస్ కంటే, కానీ పూర్తిగా బెటర్ అనలేం.
ఓకే ఓకే
కాబట్టి రాగులు, సజ్జలు, మినుములు, కొర్రలు, జొన్న ఇటువంటివి కనుక మనం ఆహారం తింటే అప్పుడు లో గ్లైసెమిక్ ఫుడ్స్ అవి.
బెటర్.
కాబట్టి కొంచెము షుగర్ ఫాస్ట్గా పికప్ కాదు బ్లడ్లో.
ఓకే అండి. సో సార్ కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాము. రాజయ్య గారు జగిత్యాల నుంచి. హలో,
నమస్కారం అమ్మా.
నమస్తే అండి రాజయ్య గారు. సో డాక్టర్ గారు ఉన్నారు.
డాక్టర్ గారికి కూడా డాక్టర్ గారికి కూడా నమస్కారం.
Yes yes
అయితే ఈ షుగరు ఆ ఎంత లెవెల్గా ఫాస్ట్గా తగ్గించాలంటే ఏ ఆహార నియమాలను మనం ఫాలో కావాలను అని డాక్టర్ గారిని ప్రార్థిస్తూ అడుగుతున్నాను.
yes yes అండి, ఎస్ సార్.
ఎందుకంటే అబౌవ్ సెవెంటీ.
ముఖ్యంగా అండి ఏకభుక్తాం మహాయోగి, ఒక్కసారి తిన్నవారు మహాయోగి. ద్విభుక్తాం మహాభోగి, రెండుసార్లు తింటే భోగం అనుభవించినట్టు. త్రిభుక్తాం మహారోగి, మూడు సార్లు తింటే రోగమే.
బా
సో కాబట్టి మనము ఆహారం తినడానికి బాడీకి రెస్ట్ ఇవ్వాలి. అంటే మనం ఏం ఆహారం తిన్నామనేది దానికంటే కూడా ఎన్ని గంటలు మనము ఆహారం తినకుండా ఉన్నాము అనే దానికి కనుక బాడీకి రెస్ట్ ఇస్తే అదే సీక్రెట్.
ఓకే.
పదహారు గంటలు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారమ్మా. సో ఇర పదహారు గంటలు కనుక మీరు వ్యత్యాసం కనుక ఇస్తే బాడీ అరిగించుకోగలుగుతుంది. సో అంటే ఏంటి, సాయంత్రం ఏడు గంటలకి మీరు డిన్నర్ చేశారు, చేస్తే మళ్ళీ పక్క రోజు పదకొండు గంటలకి పదహారు గంటలు గడిచింది కదా,
ఫుడ్ తినేసే కంప్లీట్ చేసేయాలి. మార్నింగ్ కూడా లెవెన్కి తినమంటున్నారా? పదకొండు గంటలు.
Morning eleven, evening seven,
ఓ okay.
so eleven to seven మధ్యలో మీరు తినండి. కానీ ఈవినింగ్ సెవెన్కి డిన్నర్ పూర్తి చేసి మళ్ళీ పక్క రోజు పదకొండు గంటల వరకు కనుక నోటికి కళ్ళెం వేయగలిగితే అప్పుడు మనము జీర్ణం చేసుకోగలుగుతాం, రైట్? సో ఇది చేయాలంటే మరి ఎలా అంటే ఒక నియంత్రణ, మనో నియంత్రణ రావాలి కదా.
ఓకే అండి. డెఫినెట్లీ.
అది దానికి ఒక ఎఫెక్ట్ ఉందండి, ట్వంటీ వన్ డే ఎఫెక్ట్ అంటారు. అంటే మీరు ఏ అలవాటైనా కూడా ఇరవై ఒక్క రోజులు చేసుకుంటే అలవాటు అవుతుంది, వదిలేస్తే పోతుంది.
Twenty one days. సో తర్వాత అలవాటు అయిపోతుంది అంతేనా? ట్వంటీ వన్ డేస్ తర్వాత.
ఇరవై ఒక్క రోజులు మీరు కనుక నియంత్రించగలిగారనుకోండి, లడ్డూ చూసినా దాని వైపు పోకుండా, రైస్ చూసినా తినలేదని దిగులు పడకుండా మీరు కనుక కంట్రోల్ చేసుకున్నారనుకోండి, ఇరవై ఒక్క రోజుల్లో ఏ దురలవాటైనా పోతుంది, ఏ మంచి అలవాటైనా అలవాటు అవుతుంది.
ఓకే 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 అండి, డెఫినెట్లీ.
సో మనం ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే నలభై సంవత్సరాల వరకు ఏం తిన్నా నడుస్తుంది.
నలభై అంటే మన జీవితకాలం ఎనభై ఏళ్లలో నలభై ఏళ్ళు అంటే మధ్యాహ్న సమయం వచ్చినట్టు, యాభై అంటే సాయంత్రం ఆసన్నమైనట్టు, సూర్యాస్తమయం.
హాఫ్
సో అంటే మనం ఏం చేయాలి? మన ఆహార నియంత్రణ, మన అలవాట్లు అన్నీ కూడా మార్చుకోవాలి.
మార్చుకోవాలి డెఫినెట్లీ అండి.
సో ఇప్పుడు ఏంటి, కొన్ని రకాల ఫుడ్స్ అంటే డ్రై ఫ్రూట్స్, తర్వాత అవిసె గింజలు ఉంటాయి కదండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు, దాంట్లో బోల్డ్ అన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
ఓకే,
సో పొద్దున ఒక మూడు స్పూన్లు నారాయణ గోవింద మాధవ మధుసూదన ఒక మూడు స్పూన్లు తిని మంచిలు తాగారనుకోండి, ఆకలేదు
జస్ట్ అవి డైరెక్ట్గా తినేయడమేనా?
డైరెక్ట్గా.
ఓకే,
అంటే వాటిని వేయించి పౌడర్ చేసుకుని ఒక స్టీల్ డబ్బాలో పెట్టుకుని మూడు స్పూన్లు మార్నింగ్, అట్లనే ఈవినింగ్.
మార్నింగ్.
అట్లా కీరా, కీరా తింటే బోల్డంత ఫైబర్ ఉంటుంది కాబట్టి కడుపులో ఫ్రీగా ఉంటుంది. కొంతమంది అనుకుంటారు కీరా తింటే ఎసిడిటీ పెరుగుతుంది.
Okay, yes sir,
ఇవన్నీ కూడా ఓన్లీ ఇది మెడికల్ రీసెర్చ్ సపోర్ట్ లేనటువంటి విషయాలండి.
డెఫినెట్లీ సార్. కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. విజయలక్ష్మి గారు హైదరాబాద్ నుంచి. Hello,
Hello, good evening madam.
Good evening అండి విజయలక్ష్మి గారు, చెప్పండి. డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
డాక్టర్ గారు, గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు. నా పేరు విజయలక్ష్మి, మణికొండ నుండి మాట్లాడుతున్నాను సార్. అంటే నాకు ఫిఫ్టీ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి డయాబెటీస్ ఉందని తేలింది సార్. టెస్టులు చేయించాము, ఎంత కంట్రోల్ చేసినా కానీ అది అవ్వట్లేదు. ఇన్సులిన్ జూబ్లీహిల్స్ షుగర్ క్లినిక్కి వెళ్తే ఇన్సులిన్ తీసుకోవాలమ్మా, మీకు ఎక్కువ అయిపోయింది, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అయింది అని. Fifteen morning, evening eighteen sixteen అట్లా తీసుకోమ్మా అని చెప్పారు. అయినా కానీ అంత తీసుకొని అసలు రైస్ మొత్తం అవాయిడ్ చేశానండి. ఈవినింగు ఇదే రా రాగి జావా, చపాతి, వీట్ రవ్వతో ఉప్మా, మీరు అన్నట్టు ఇందాక చెప్పినవన్నీ ఫాలో అవుతున్నాను. అవిసె గింజలది పౌడరు, ఆ మెంతులు నానబెట్టుకొని కూడా తిన్నానండి. అది మునగాకు రసం కూడా తాగానండి. అన్ని విధాలా ట్రై చేశాను, విసిగిపోయాను, అస్సలు తగ్గట్లేదు. ఇంకా షుగర్ టెస్టులు చేపించి చేపించి ఏదైతే అది అయిందని వదిలేసాను సార్. ఇక నా వల్ల కాదు. రెండు రెండు సార్లు పోస్ట్ లంచ్ ఫాస్ట్ షుగర్ టెస్టులు చేపించి చేపించి విసుగొచ్చింది నాకు. ఈ మధ్యనైతే చేపించలేదు, అప్పుడు త్రీ హండ్రెడ్ అయింది సార్. ఫోర్ ఫిఫ్టీ ఉన్న త్రీ హండ్రెడ్ వరకు వచ్చింది.
Yes
ఇక సిక్స్ మంత్స్ అయింది
విజయలక్ష్మి గారు,
yes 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 okay.
చేపించలేదు ఇంకా.
సో మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వట్లేదు, సో అవ్వాలంటే ఏం చేయాలి అంతే కదా మీరు అడిగేది?
అవాయిడ్ చేసినా తగ్గట్లేదు.
ఓకే ఓకే, మాట్లాడతారు డాక్టర్ గారు చెప్తారు.
విజయలక్ష్మి గారు మీ పేరులోనే దుర్గా భవానీ ఉంది. అంటే ధైర్యానికి, సాహసానికి, పట్టుదలకి మారు పేరు విజయలక్ష్మి అంటే. సో మీరే ఇలా నిరుత్సాహపడితే ఎలా అండి? మీరు రండి, నేను మీ షుగర్ మొత్తం రివర్స్ చేసి పంపిస్తాను, అది నా ప్రామిస్ టు you. ముఖ్యంగా ఏంటంటేనండి, బరువు బాగా ఉన్నవారు ఆకలిని ఏది మన రైస్ తెలియకుండా తింటూ ఉంటాం మనం, బోర్డ్ ఈటింగ్ అంటారు. సో మనం అనుకుంటాము లేదండి నేను పెద్దగా తింటలేదండి అనుకుంటాం, కానీ యాక్చువల్గా మనం కనుక ఒక లెక్క వేస్తే కనుక తెలిసిపోతుంది, ఎవరైనా అబ్జర్వ్ చేస్తే, మానిటర్ చేస్తే.
ఓకే సో బెటర్.
ఇంకోటి సీజీఎం అంటారండి, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అని ఉంటుందండి.
ఓకే, అవి చేసుకుంటే సరిపోతుంది.
ఆ కంట్రో కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ పెట్టుకుంటే మీకు తెలిసిపోతూ ఉంటుంది ఏది మీ బ్లడ్ షుగర్ ఎంత ఉంది అనేది. అదేమీ సూదితో పొడుచుకుని టెస్ట్ చేసుకోకుండానే తెలిసిపోతుంది.
ఓకే
అది అయినా కూడా తగ్గని పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా రెండు ఇంజక్షన్లు వచ్చినాయి, చాలా మంచి ఎఫెక్ట్ ఉన్నదండి.
ఓకే
ఒకటేమో మౌంజారో, మౌంజారో అంటే దాన్ని టిజిపారటైడ్ అంటారు.
ఓకే సార్, ఇంకొక కాలర్ ఉన్నారు, మళ్ళీ కంటిన్యూ చేద్దాం, మాట్లాడదాం.
అంటే అది
ముంబై నుంచి రామచంద్ర గారు. హలో రామచంద్ర గారు.
నమస్తే మేడం.
హలో నమస్తే అండి రామచంద్ర గారు.
సార్ డాక్టర్ గారితో మాట్లాడాలండి.
ఎస్ మాట్లాడండి,
సార్ నమస్తే అండి.
నమస్కారం,
హలో.
చెప్పండి చెప్పండి, వినపడుతోంది. డాక్టర్ గారు నమస్కారం చెప్పారు మీకు, చెప్పండి మీ
వినబడుతుంది చెప్పండి.
మా ఫాదర్కి మా ఫాదర్కి ఫిఫ్టీ టూ ఇయర్స్ అండి.
ప్రాబ్లం ఏంటి?
జస్ట్ రీసెంట్గానే అటాక్ అయింది షుగరు.
కొంచెం పెద్దగా మాట్లాడతారా రామచంద్ర గారు? కొంచెం పెద్దగా.
సార్ ఏం లేదు, మా ఫాదర్కి ఫిఫ్టీ టూ ఇయర్స్ రీసెంట్గా అటాక్ అయింది షుగరు. అది యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు షుగర్ ఫ్రీ అని చెప్పేసి రైస్ వస్తుంది కదండి, అది ఏమైనా ఉపయోగపడుతుంది? ఎందుకంటే ఒక్కసారికి రైస్ మానేయాలంటే కొంచెం ఇబ్బంది కదా.
ఓకే సో ఓకే అండి సార్, ఫిఫ్టీ టూ ఇయర్స్ అంటే వాళ్ళ ఫాదర్కి రీసెంట్గా షుగర్ వచ్చింది. సో షుగర్ ఫ్రీ రైస్ లాంటిది వస్తుంది కదా, అది వాడితే బెటర్ అయినా, సడన్గా రైస్ మానేలేరు కదా అని అడుగుతున్నారు.
అంటేనండి నేను ప్రతి పేషెంట్కిను ప్రిస్క్రిప్షన్ పేపర్ మీద రాసిస్తా, బియ్యం విషం, గోధుమ విషం, రాగులు అమృతం, జొన్నలు అమృతం.
ఓకే
అంటే మనకి రైస్ అనేది మంచిది, హోల్ గ్రెయిన్ రైస్ అంటారు కదా, దంపుడు బియ్యం, అది మన పూర్వీకులందరూ అది తినేవారు.
ఓకే
ఇప్పుడంతా పాలిష్డ్ రైస్ వచ్చి రాబట్టి మనకి షుగర్లు వచ్చినాయి. కానీ సో కాబట్టి మీరు రైస్ అనే దానికి కొంచెం కష్టం అనిపిస్తుంది దాన్ని వదిలిపెట్టడం. కానీ ఎన్నో వేల మంది పేషెంట్లని ఇప్పటికి మరి నేను ట్రీట్ చేశాను, ఎవరైతే రైసుని అధిగమించి షుగర్ని రివర్స్ చేసుకోగలిగారు.
ఓకే, సో బెటర్ అంటే రైస్ని మానేస్తే మాత్రం సో ఓకే అండి, ఖచ్చితంగా.
సో కాబట్టి ఏం దిగులు పడక్కర్లేదు, మానేయచ్చు. కానీ దానికి మనోనిబ్బరం అవసరం.
ఇంకో కాలర్ ఉన్నారు, తీసుకుందాం. హలో హరి హరి గారు నెల్లూరు నుంచి. హలో అండి హరి గారు,
నమస్తే మేడం, సార్తో మాట్లాడొచ్చండి?
నమస్తే అండి. ఎస్ డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం సార్ మురళి గారు.
చెప్పండి సార్.
డాక్టర్ గారు, నాకు యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అయితే యాక్చువల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ షుగర్ అండి.
సార్ చెప్పండి.
నాకు యాక్చువల్గా ట్వంటీ నైన్త్ ఇయర్లో స్టార్ట్ అయిందండి ఇది షుగరు. సో అప్పటి నుంచి కంట్రోల్గా ఉంటున్నాను. కాకపోతే ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే ఈ టాబ్లెట్స్ కొన్ని మారడం వల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ సోకుతుందండి. అంటే ఆ టాబ్లెట్స్ వల్ల మనకి పవర్ ఎక్కువ ఉండబట్టా, లేకపోతే అంటే నేను యాక్చువల్గా డైప్లో ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఇది ఒకటి వాడాను.
లేదు,
దానివల్ల ఇన్ఫెక్షన్ ఎక్కువగా మనకి ప్రైవేట్ పార్ట్స్లో రావడం జరుగుతూ ఉంది. అంటే దానికి ఏదన్నా మీ సలహా ఏమి?
యాక్చువల్గా యాక్చువల్గా ఏమవుతుందంటేనండి, డపాగ్లిఫోజిన్ అని ఒక మెడిసిన్ ఉంటుందండి. అది ఐదు మిల్లీగ్రాములు టెన్ మిల్లీగ్రామ్ దో డోసేజ్లో ఇస్తారు. అది ఎవరికి ఇస్తారు? లావుగా ఉండి షుగర్ ఉన్న వారికి, ఆహార నియంత్రణ చేయలేని వారికి అది ఇస్తారు. అది ఏం చేస్తుంది? అది కిడ్నీ దగ్గరికి వెళ్ళి కిడ్నీలో యూరిన్ ఫామ్ అయ్యే ఏరియాలో కిడ్నీలో షుగర్ అబ్జార్బ్ అవుతుంది బాడీలోకి, ప్లా మళ్ళీ బ్యాక్ టు బ్లడ్ కాకుండా ఆపుతుంది.
ఓకే
ఆపేపటికి ఏమవుతుంది? ఆ షుగర్ కాస్త యూరిన్లోకి ఎంటర్ అవుతుంది.
ఓకే ఆహా
ఎప్పుడైతే ఆ షుగర్ యూరిన్లోకి ఎంటర్ అవుతుందో క్రిములు పెరగడానికి అవకాశం పెరుగుతుంది. దాంతో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ అనేది ముఖ్యంగా డపాగ్లిఫోజిన్ తోటి వస్తుంది.
ఇన్ఫెక్షన్స్ వస్తుంది. సో ఆ మెడిసిన్ అంటే వేరే యూజ్ చేస్తే పర్లేదంటారా?
వేరేవి యూజ్ చేయడానికి ఎప్పుడైనా వేరేవి యూజ్ చేయాలి ఆ కాంప్లికేషన్ ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఎండాకాలంలో.
ఓ
అయితే దీంట్లో ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఎప్పుడైతే మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ వస్తుందో అది ఎక్కడి ఆ క్రిములు ఎక్కడివి? మన ఆహారనాళంలో ఉన్న గ్రామ్ నెగటివ్ ఆర్గానిజమ్స్ అంటారు.
ఓ ఓకే.
ఈ క్రిములకు ఒక స్వభావం ఉంటుంది. అవి ఒక విష పదార్థాన్ని రిలీజ్ చేస్తే మన బ్రెయిన్లో ఆకలి పోతుంది.
ఓహో
దాంతో పెద్ద ఆయనకి ఆకలి పోయింది అని అందరూ అంటారు. కానీ ఆకలి పోవడానికి కారణం ఏంటండి? మూత్రనాళంలో ఇన్ఫెక్షన్.
ఓకే
మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ కారణం ఏంటండి? డాక్టర్ గారు రాసిన డపాగ్లిఫోజిన్ మందు.
మెడిసిన్. ఓకే.
సో కాబట్టి కేవలం డపాగ్లిఫోజిన్ అనే మందు ఒక్కదానికే ఈ ప్రాబ్లం ఉంటుందండి. కానీ అది మంచి మందు, అందులో డౌట్ లేదు. కాకపోతే ఎవరైతే ఎడ్యుకేటెడ్ పేషెంట్ ఉండి ఇన్ఫెక్షన్ రికగ్నైజ్ చేసుకుని వెంటనే డాక్టర్ గారి దగ్గర రాగలుగుతారో వారికి అది రాయటం బెటర్.
Side effects. Okay.
And నేను రోజు వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళని ఇంట్లో చూస్తాను, వాళ్ళ వాళ్ళ గడప తొక్కి వెళ్ళి చూస్తాను.
అదే చెప్పారు. ఎస్.
వాళ్ళందరూ చెప్పడం ఏంటంటే చెప్ప చెప్పంటారా, అయ్యో మా నాన్నగారికి ఇన్ఫెక్షన్ వచ్చిందండి అని. వారి మందులు ఏం వేసుకుంటున్నారో అక్కడ పెట్టండి అంటే అందులో డపాగ్లిఫోజిన్ ఉంటుంది. సో అది కారణం అన్నట్టు ఇన్ఫెక్షన్కి.
ఓకే, సో ఎస్ అండి, ఇంకో కాలర్ ఉన్నారు, మాట్లాడేద్దాం. తెనాలి నుంచి కోటేశ్వరరావు గారు. హలో అండి.
నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడు.
ఎస్ నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
మాట్లాడండి.
ఏమండి ఏమండి
నా డాక్టర్ గారితో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
మా మిస్సెస్కి యాభై ఐదేళ్ళు అండి.
యాభై ఏడేళ్ళు. ఓకే
యాభై ఐదు, పదిహేను సంవత్సరాల కిందట వచ్చిందండి షుగరు.
ఓకే,
ఇది ఇదివరకు రెండు వందల యాభై, రెండు వందలు, మూడు వందలు ఉండేది. ఇప్పుడు వంద తొంభై, ఎనభై ఉంటుంది అండి.
తగ్గిపోతుంది. ఓకే ఓకే అండి సార్. డాక్టర్ గారు
ఎప్పుడైతే మనకి షుగర్ ఉంటుందోనండి, నాలుగు ముఖ్యమైనటువంటి కాంప్లికేషన్లు, మూడు రెటినోపతి అంటే కంటి మీద, నెఫ్రోపతి అంటే కిడ్నీ మీద, న్యూరోపతి అంటే నరాల మీద, చివరికి తిరుపతి మనం కనుక కంట్రోల్ చేసుకోకపోతే.
నర్వస్. ఎస్.
సో ఎప్పుడైతే మన కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుందో అప్పుడు మన బాడీలో తయారయ్యే ఇన్సులిన్ అనేది కిడ్నీ ద్వారా క్లియర్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే కిడ్నీ ఎఫెక్ట్ అవుతుందోనండి అప్పుడు ఈ ఇన్సులిన్ ఏదైతే ఉంటుందో క్లియర్ కాదు, దాంతో కొంచెం తిన్నా కూడా షుగర్లు పడిపోతూ ఉంటాయి. సో కాబట్టి ఇదివరకు చాలా ఏళ్ళుగా షుగర్ ఉన్న వారికి ఇప్పుడు కనుక షుగర్ కనుక లో అయిపోతుంది అనుకోండి, దానికి కారణము మనం చెక్ చేసుకోవాలి, కిడ్నీ ఏమన్నా ఎఫెక్ట్ అయిందా, నెఫ్రోపతి ఏమన్నా వచ్చిందా అని ఎలా కనుక్కుంటారు మరి కిడ్నీలో ప్రాబ్లం ఉందా అని?
ఓ
యూరిన్లో మైక్రో ఆల్బుమిన్ యూరియా అంటే ఆల్బుమిన్ అనే ప్రోటీన్ ఫామ్ అవుతుందేమో చూసుకోవాలి.
ఓకే.
తర్వాత యూరియా క్రియాటినిన్ పరీక్ష చేయించుకోవాలి. తర్వాత ఈజీఎఫ్ఆర్ అని ఒక పరీక్ష ఉంటుందమ్మా, ఈ పరీక్ష కూడా చేయించుకుంటే మనకి తెలుస్తుంది.
బెటర్, తెలిసిపోతుంది ప్రాబ్లం ఏంటి.
అసలు ఒకసారి డయాబెటీస్ వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకిను ఒక ఏడెనిమిది పరీక్షలు రెగ్యులర్గా చేయించుకోవాలి.
ఓ ఎస్ సార్, అవునండి. సో అదండి ప్రాబ్లమ్కి సొల్యూషన్ అంటే ముందు ఏంటి అనేది కనుక్కోవడం బెటర్ అంటున్నారు. సో ముందు ఏంటి మన ప్రాబ్లం అనేది కనుక్కోవడం అనేది ఇంపార్టెంట్ డాక్టర్ గారు చెప్తున్నారు. అండ్ ఇంకొక కాలర్ కూడా ఉన్నారు డాక్టర్ గారు, రాజమండ్రి నుంచి నీలకంఠేశ్వరరావు గారు. హలో అండి,
హలో చెప్పు మేడం.
నమస్తే అండి నీలకంఠేశ్వరరావు గారు. డాక్టర్ గారు ఉన్నారు, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, మీ క్వశ్చన్ ఏంటి అడగండి.
నాకు కాలు రెండు కాళ్ళు నరాలు వీక్నెస్ వీక్నెస్ అయితే రెండు కాళ్ళు పనిచేయవు, నడవడం లేదు. హలో.
ఎస్, మీకు షుగర్కి, డయాబెటిక్ షుగర్కి సంబంధించిన ఉంటాయి కదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అడగండి.
చెప్ అదే నరాలలో
ఏ షుగర్ ఏం లేదమ్మా.
షుగర్ ఓకే ఓకే అండి.
ఓకే.
సో యాక్చువల్గా డయాబెటిక్ కంట్రోల్ చేస్తారు డాక్టర్ గారు. ఎస్ అండి. సో ఇందాక మనం చూస్తారు.
అంటే నరాలను కూడా మేము చూస్తాం, అన్నీ చూస్తాం, జనరల్ ఫిజిషియన్ అంటే.
ఓకే ఓకే అండి, that's fine అండి. ఓకే, ఆయనకి జనరల్గా ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. ఓకే డాక్టర్ గారు, మనం కంటిన్యూ చేద్దాం. ఇందాక ఏదో ఇంజెక్షన్స్ చెప్తున్నారు కదా, ఏవో టూ ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఏంటి అంటే అవి వేటి కోసం?
అవునండి, ఒకటేమో మౌంజారో అంటారమ్మా, దీంట్లో తిర్జా పెట్ట పెరిటాయిడ్ అని ఒక మందు ఉంటుంది. దీంతో ఏంటంటే బేసిక్గా మనము ఆహారం తినంగానే గ్లూకోజ్ మన బాడీలోకి రాగానే వెంటనే ఒక సిగ్నల్ వెళ్తుంది మన ఆహారనాళ నుంచి పాన్క్రియాస్కి, రామయ్య లడ్డు తిన్నాడు అని ఫోన్ కాల్ చేసినట్టుగా ఒక సిగ్నల్ వెళ్తుంది.
వెళ్ళిపోతుంది. ఆ! హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ సిగ్నల్ వెళ్ళడానికి ఒక పదార్థం ఉంటుంది, జిఎల్పి వన్ అని ఒక పదార్థం తయారు చేస్తుంది మన ఆహారనాళం.
హ్మ్. హుహు.
అట్లనే జిఐపి అని ఇంకొక పదార్థం తయారు చేస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ జిఎల్పి వన్ జిఐపి తగ్గుతాయో, ఎవరైనా రామయ్య గారు లడ్డు తినంగానే పాన్క్రియాస్కి ఇన్ఫర్మేషన్ లేదు వారు తిన్నారు అని, దానివల్ల కూడా అది ఇన్సులిన్ తయారు చేయటంలో సఫలీకృతం కాదు.
హ్మ్. హుహు. ఓహ్! ఓకే. ఓకే.
ఇప్పుడు ఇంజెక్షన్ మౌంజారో అని ఒక ఇంజెక్షన్ ఉంది, అట్లనే సెమాగ్లూటైడ్ అని ఒక ఇంజెక్షన్ ఉంది.
హ్మ్. హుహు.
ఈ రెండు ఇంజెక్షన్లు ఏం చేస్తాయంటే ఈ జిఎల్పి వన్ని జిఐపి అనేటువంటి పదార్థాన్ని, జిఐపి అండ్ జిఎల్పి వన్ ఈ రెండు పదార్థాలని కూడా తయారు చేయిస్తాయి.
హ్మ్. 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 ఓకే. మళ్ళీ ఇన్సులిన్.
తినంగానే తినంగానే తయారు చేపిస్తాయి.
ఓకే. హ్మ్.
దాంతో ఏంటి, ఏమైనా తినంగానే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది ప్యాంక్రియాస్కి, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ తయారు చేసుకుంటుంది.
ఓకే.
సో దీనికి ఎంత మంచి ఎఫెక్ట్ ఉందంటే, ఇది కేవలం ఇదే కాకుండా ఆహారం కొంచెం తినంగానే సంతృప్తిని కలుగజేస్తాయి మనస్సుకి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
దాంతో ఈవెన్ ఆహార నియంత్రణ చేయలేని వారు, రైస్ ఆపుకోలేని వారు, వారందరూ కూడా కొంచెం తినంతోటి సంతృప్తి పొందుతారు.
హ్మ్. హ్మ్. Okay.
Almost all fifteen to twenty percent బరువు తగ్గుతారు.
హుహు. సో, చాలా మంచి యూజ్ అవుతుంది.
అంటే ఒక వంద కిలోలు ఉన్న వాళ్ళు కాస్త ఎనభై కిలోలు, ఎనభై ఉన్న వాళ్ళు డెబ్బైకి వచ్చేస్తారు.
హ్మ్.
ఎప్పుడైతే బరువు తగ్గారో షుగరు దాని ద్వారా చూసుకొని పారిపోతుంది.
లెవెల్స్ ఆటోమేటిక్‌గా తగ్గుతాయి కాబట్టి డెఫినెట్‌లీ అండి. సో, నిజంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇది. Of course diabetic patient. Thank you so much doctor గారు. నిజంగా పేషెంట్స్‌కి కావా క్వశ్చన్స్ ఏవైతున్నాయో అవన్నీ చెప్పారు. అలాగే డయాబెటిక్ గురించి చాలా మందికి తెలియదు, తెలుసుకోవాలనుకుంటున్నారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి మురళీ భరద్వాజ్ గారు.
నమస్కారం.
ఎస్, చూసారు కదా ఇదండి. అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు, బట్ డౌట్స్ కూడా అదే రేంజ్లో ఉన్నాయి కాబట్టి మన డాక్టర్ గారికి ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం ఉంది. చిరంజీవి హాస్పిటల్లో ఆయన అవైలబుల్లో ఉంటారు. ఒకవేళ నిజంగా మీకు డయాబెటీస్ సంబంధించింది ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా వెళ్ళి తగ్గించుకోవాలి, నిజంగా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించవచ్చండి. ఓకే, ఇది ఇవాల్టి మన హలో డాక్టర్ కార్యక్రమం. నమస్తే.